ఇట్లా పిల్లల్ని కడిగేవాళ్ళం, చిన్న చిన్న పిల్లల్ని. సమ్మర్లో వాళ్ళు పిల్లల ఒళ్ళు కడిగించేవాళ్ళు. సో అప్పుడు ఇలాగా కడిగేవాళ్ళు.
ఉంచు డాడీ కూడా, నాకు కూడా ఉంచు డాడీ, డాడీ.
కంటిన్యూగా ఉందా? కంటిన్యూగా ఉందా?
గేట్ ఓపెన్ అయింది.
ఒకప్పుడు నేను ఇదే బిజినెస్ చేసేవాడిని. దేవుడు ఆశీర్వదించి సేవకుడిగా చేశాడు. సో ఒకప్పుడు నా వృత్తి సోడాల వ్యాపారం. Praise Lord. ఒళ్ళు కడిగేవాళ్ళం.
ప్రిన్సి, అంకులోళ్ళు కాడ తీసుకో, అంకులోళ్ళు మన అంకులోళ్ళే.
Praise the Lord. దేవునికి స్తోత్రములు. నేను చిన్నప్పుడు చిన్న ఆరు సోడాలు కలిపి ఒక కేసు నెత్తి మీద పెట్టుకొని అమ్మేవాడిని. తర్వాత కొంచెం పెద్దోడిని అయిన తర్వాత 12 బాటిల్స్ ఉండే కేసు, దాన్ని పెట్టుకొని అమ్మేవాడిని. నేను ఇంకొంచెం పెద్దోడిని అయిన తర్వాత ఈ బండి, ఊళ్ళోకి వెళ్ళి ఫంక్షన్లు ఉన్న చోట, అనేక చోట్ల ఈ బండి సోడాలు అమ్ముతుండేవాడిని. ఎక్కడైనా ఫంక్షన్స్ ఉంటే మాకు చాలా సంతోషం ఉండేది, ఎందుకంటే ఒకే చోట ఈ బండి సోడాలన్నీ అమ్మేసేవాడు. సో ఈ సోడాలు మా ఇంటి దగ్గర మేమే తయారు చేసుకునేవాళ్ళం, ఇట్లా పట్టుకునేవాడిని. తర్వాత బస్సులు ఉన్నప్పుడు బస్సుల్లో కూడా వెళ్ళి ఇది సోడా సోడా అని చెప్పేసి అమ్మేవాళ్ళం. అప్పుడు పావలా కాడ నుంచి స్టార్ట్ అనమాట. తర్వాత అర్ధ రూపాయి వరకు నాకు తెలిసి, తర్వాత రూపాయి, అంతవరకు తెలుసు. తర్వాత నేను దేవుని సేవ కొరకు పిలువబడి కూల్ డ్రింక్ షాప్ కూడా పెట్టేసి, కూల్ డ్రింక్ షాప్ను కూడా విడిచిపెట్టి ఈ యొక్క ప్రభు యొక్క సేవలో ఉన్నాను. నా ఆరంభం ఈ వృత్తితో నేను ప్రారంభించాను. Praise Lord.